Bantumilli Pedana నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లిలో శ్రీ పద్మావతి గోదాదేవి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా ఈ సంవత్సరం నుంచి అశేష పూజా కార్యక్రమాలు మొదలయ్యాయని ఆలయ పూజ తెలిపారు. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా వేద పండితులచే హోమాలు ఆచరించే నిమిత్తం శాస్త్రోక్తంగా అగ్నిని వెలిగించేందుకు ఎటువంటి అగ్గిపెట్టే సహాయం కానీ కర్పూర సహాయం కానీ లేకుండా రెండు చెక్కల మధ్య రాపిడితో కవ్వాన్ని చిలికి నిప్పును రగిలించి హోమాగ్ని వెలిగించడం ఎంతో శాస్త్రోక్తంగా వేద పండితుల వేద మంత్రాలతో చేశారు. ఈ నెల 15వ తేదీ నుంచి 18వ తేదీ వరకు అశేష పూజా కార్యక్రమాలు, రాత్రి సమయంలో అంకురార్పణ సంకల్పంతో మొదలుకొని శుక్రవారం అభిషేకం, తదుపరి అగ్నిమదన కార్యక్రమం జరుగుతుంది. 17వ తేదీన పవిత్రోత్సవం సందర్భంగా మూల విరాట్కి సమన తిరువంజనం, 18వ తేదీన శాంతిక భౌతిక మహోత్సవాలు, మహాపూర్ణాహుతి, శాంతి కళ్యాణ మహోత్సవం, విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల పరిసర ప్రాంత గ్రామ భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించి తరించాల్సిందిగా ఆలయ కమిటీ మరియు ఆలయ పూజారి కోరారు.
ఓం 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 పాణిం సమర్పయామి.
పశ్చిమావలోకే సన్నో దేవీర్వృష్టయాపో భవంతు వేదయే.
సంయోరభిస్రవంతునః.
క్షీరే సర్వేదమావాహయామి క్షీరమావాహయామి
పుణ్యమావాహయామి.
పవిత్రమావాహయామి పుణ్యమావాహయామి.
రక్తోభూషితమూర్తిముఖషడ్డో
గుహాస్యో గుహ
శక్తిం దీక్షతరాం వహన్నపగతః కేతుం ప్రణత్కుక్కుటం.
కుంభేజో ధృతబాలమౌళికశిరాస్యాత్యేవ జానీపతిః మయూరవాహనస్య యక్షజః ఫాల్గుణే.
శంఖద్వారయుతో జగద్భువం బహుతో హుతం యజద్భువం నమస్తే అస్తు.
విశ్వభువే జగద్భువమావాహయామి విశ్వయజద్భువమావాహయామి విశ్వభువమావాహయామి
భువమావాహయామి.
బ్రహ్మభువమావాహయామి.
వ్యాఘ్రత్వక్సనో మృగా
వ్యాఘ్రత్వగ్వసనో మృగాంగదవళ కేతుం వృషం వాహనం.
ప్రాప్తోబీజమురారదాం ధృతవరశ్వేతశ్చ గంగాధరః.
ఆంధ్రాదో దమనత్వరి విధానంగార విభ్రాజితః
రుద్రమన్యం బహుతో హుతం వృషభం నమస్తే అస్తు.
తన్మే స్వబాహుభ్యాం
ఓం గంగాధరమావాహయామి సర్వమావాహయామి అశ్వమృతేనావాహయామి ఉమాపతిమావాహయామి.
ఆవాహితాభ్య పంచగవ్యాధిపతయే నమః. ఆసనం పరికల్పయామి. పాద్యం సమర్పయామి. పాద్యం.
5 minutes కూర్చుంటే.
భగవతే వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మన బంటుమిల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం యందు ప్రప్రథమంగా ఈ సంవత్సరం నుంచి స్వామివారికి అశేషమైనటువంటి పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నిన్నటి రోజున రాత్రిపూట అంకురార్పణ సంకల్పంతో మొదలుకొని నేటి రోజున స్వామివారికి శుక్రవారాభిషేకము, తదుపరి అగ్నిమథన కార్యక్రమము, నేటి రోజున ప్రధాన హోమాలు, సాయంకాలం జరిగేటువంటి పవిత్ర అధివాసము, విశేషమైనటువంటి ప్రధాన హోమాలు జరపబడును. కావున యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఏమండి, ఈ కార్యక్రమం ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతాయి? ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టారు?
తేదీన అగ్నిమథన ప్రధాన హోమములు, శుక్రవారం పూట స్వామివారికి విశేషంగా జరిగేటువంటి అభిషేకము, సాయంకాలం పవిత్ర అధివాసములు, అలాగే సాయంకాలం ఇవాళ రోజున స్వామివారికి విశేషమైనటువంటి హోమాలు జరపబడతాయి. అట్లాగనే 17వ తారీఖున శనివారం నాడు ఉదయం పవిత్రోత్సవం సందర్భంగా స్వామివారికి మళ్ళా విశేషమైనటువంటి మూలమూర్తికి విశేషమైనటువంటి స్నపన తిరువంజన, పవిత్ర ఆరోపణ కార్యక్రమము. రేపటి రోజు సాయంత్రం పూట శాంతిక పౌష్టిక హోమములు. 18వ తారీఖున ఆదివారం నాడు ఉదయం 7 గంటల దగ్గర నుంచి విశేషమైనటువంటి హోమములు, మహాపూర్ణాహుతి కార్యక్రమము. తదనంతరం స్వామివారి యొక్క దివ్యమైనటువంటి శాంతి కళ్యాణ మహోత్సవము జరపబడును. కావున యావన్మంది భక్తులు కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవే భగవంతుడి యొక్క మంగళాశాసనములు. ఓం నమో వెంకటేశాయ.